అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Bull Racing Club YouTube channel. కాండ్లోపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లాలో నిర్వహించబోయే ఓల్డ్ కేటగిరీ విభాగానికి పామిరెడ్డి.వెంకట రమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కూడా పోటీలకు సిద్ధంగా రావడం జరిగింది.
ఇది అయినదా? అది
శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. అంటే శివుడికి విష్ణువుకి భేదం లేదు. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. కాబట్టి ఈ శివ ధనస్సును ఎవరైతే ఎత్తగలుగుతారో అతడే సాక్షాత్తు లక్ష్మీ మహావిష్ణువు. అతడే నా అల్లుడు అని నిర్ణయం చేసుకుని ఈ శివధనస్సును ఎవరైతే ఎక్కు పెడతారో వారికి నా కుమార్తె స్వయంవరం ప్రకటించారు. అందరూ మహారాజులు వచ్చారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఎక్కడెక్కడ వచ్చారు. కొంతమంది ఏమో మీసాలు తిప్పి తొడలు కొట్టుకున్నారు. కానీ దాని దగ్గరికి వెళ్ళేసరికి ఎవ్వరి పరాక్రమం సరిపోలే. మరి ఇంకా మన స్వామివారి యొక్క తరుణం రానే వచ్చింది. వచ్చిన వెంటనే స్వామివారు వచ్చారు. ఆ శివధన ముఖంలో చిరునవ్వు రావటము.
కాండ్లవారిపల్లె ఓల్డ్ కేటగిరీ విభాగానికి గోసులవారిపల్లె నుంచి జత వచ్చిందండి. మధ్యాహ్నం 2 గంటలకు పోటీలు ప్రారంభమవుతాయి.
అమ్మవారు ఓరగంటతో చూస్తూ మనకు జరుగుతున్నటువంటి విషయం అది మొదటి విషయం. రెండో విషయం ఏమిటి అంటే, కొంతమంది
Bull racing club.
కొత్తగా పెళ్ళైన వాళ్ళని వాళ్ళని వీళ్ళని చూస్తూ భార్యాభర్తలు అన్నాక గొడవలు అవుతూనే ఉంటాయి. ఖచ్చితంగా గొడవలు పడుతూనే ఉంటారు. కొంచెం.